ఓవర్ ఆఫ్ టైం గవర్నమెంట్ లో ఒక ఐఎన్ పిఆర్ క్రియేట్ చేసుకున్నాం మనం వాట్ ఫార్ ఒక అడ్మినిస్ట్రేషన్ లో ఎక్కడికక్కడ చేసి తప్పులు కానీ వచ్చేటప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ పెట్టుకున్నాం ఇప్పుడు కూడా జిల్లాలో వింగ్స్ ఉన్నాయి మీరు కూడా ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ముందు నేను చూశాను పార్టీ రోజుల్లో పోలీసులు అక్కడ చిన్న రెండు గ్రూపులకు గొడవ జరిగితే వాళ్ళు అక్కడ తోచుకుంటే దానిపైన ఇమీడియట్ గా తెలుగుదేశం వాళ్ళు కొట్టారు ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కాలర్ పట్టుకున్నారు అనేసే పరిస్థితికి వచ్చారు మీరు చూడండి ఎంత క్లియర్ గా అంటే ఇంకా దీనికి ఏం చెప్పాలన్న వీళ్ళకి అర్థం కాదు రైట్ చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫిల్స్ అంతా వచ్చేసి సోషల్ మీడియా మెసేజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితి వచ్చారు మొన్న మీరు చూశారు ఈ గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఉన్నాం పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం ఐ ఆర్ వెరీ క్లియర్ ఆన్ దాట్ మళ్ళీ జీవితాల్లో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో ఈరోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది దట్ ఇది మెసేజ్ ఐ వాంట్ గివ్ ఇట్ వెరీ క్లియర్లీ మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను ఏ తప్పు చేసినా వదిలిపెట్టం కానీ పొలిటికల్ విక్టిమైజేషన్ మాత్రం ఉండదు మొన్న మాట్లాడుతూ ముప్పై ఆరు మంది చంపేశారు ఢిల్లీకి పోయి ధర్నాలు చేశారు నేను వసంత రెడ్డిగా ఆ ముప్పై ఆరు పేర్లు ఇవ్వండి ముప్పై ఆరు చెప్పేసి ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వండి నేను యాక్షన్ తీసుకుంటా ఇంతవరకు అంటే రాజకీయాలు కూడా మారాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రాజకీయ నాయకులు పేపర్ పెట్టుకొని టీవీ పెట్టుకొని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ ని సెబటైజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది అంటాలరబుల్ టు హ్యాండిల్ ఎడ్యుకేట్ చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతూ ఇది మీరు నోటీస్ చేసుకోవాలి ఎంత పని చేసినా కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి అది కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ కౌంటర్ చేయడం అన్ని చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు మనం కూడా పేరేం పెట్టాలని ఆలోచిస్తున్నాం వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం ఏదైనా సరే అక్టోబర్ రెండవ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం మీతో ఆ నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి డిస్ట్రిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఫర్ ఎవర్ ఇట్ విల్ బి రిమంబర్డ్ అండ్ టెలింగ్ యూ నేను ఇరవై ఐదు ముప్పై ఏడు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందులో ఎగతాలు చేశారు దేశంలో ఫస్ట్ టైం హెడ్ ద దట్ ఎక్స్పెరిమెంట్ టుడే ఎవ్రీబడి టాకింగ్ అబౌట్ విషన్ ఇప్పుడు మీరు చేసే విషన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఆ డిస్ట్రిక్ట్కి ఇప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ఉండాలి సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం అందరూ కూడా వంద రోజులు ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాం ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరన్నా తప్పులు చేసిన వాడు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కడక మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్ళీ అన్నా క్యాంటీన్ పదహైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలిన కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితి దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమం చేయాలో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అందరి దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగానే కోరుతున్నాం మీరు కలెక్టర్స్ అనేవాళ్ళు ఓన్లీ ఆఫీస్లో కూర్చోవడం కాదు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి రిమోట్ ఏరియాలో ఉండాలి వెళ్ళాలి అది ఎప్పుడు తర్వాత కూడా భావి తరాలు మాట్లాడుకుంటారు పలానప్పుడు పలానా కలెక్టర్ మా ఊరికి వచ్చారు అనేది రీకనెక్ట్ అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి మళ్ళీ నేను ఊర్లే ఊర్లే తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ క్షేత్రస్థాయిలో ఏం జరిగి తెలుసుకోవాలంటే మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఒక కలెక్టర్సే కాదు మినిస్టర్స్ ఇక్కడ ఉండే సీనియర్ సెక్రటరీస్ హెడ్ డిపార్ట్మెంట్స్ ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ మీకుండాలి క్షేత్ర స్థాయిలో మీరు చూసి వచ్చినప్పుడు మీకు వచ్చే ఆలోచనలు మీ విధానం టోటల్ గా మార్పు వస్తుంది అవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా పెద్ద పెద్ద సభలొద్దు గ్రామంలో పోతే వాళ్ళే వస్తారు వాళ్ళతో ఇంటరాక్ట్ కాండి పర్సనల్ గా ఇన్స్పెక్ట్ చేయండి నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబి అని చూస్తారని ఇంకా నేను స్పీడ్ పెంచలేదు ఇంకా రాల నైంటి ఫైవ్ సిబి అప్పుడు తెలిసిన వాటి ఎక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళని వీళ్ళు పరిగెత్తే మేము పరిగెత్తే ఆఫీసర్లు అయితే చాలా రైట్ గా ఫీల్ అయ్యారు ఈ రోజు హైదరాబాద్ గానీ మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో ఆర్ ప్రొఫెషనల్స్ ఆ కాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకు ఉన్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోనింటి మీ ద్వారా పనులు చేపించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయాల్లో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక పోతా డ్రైన్స్ పోతా నో మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్ లో ఐఏఎస్ ఆఫీసర్ దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడాల ఎట్లుందని మీరు డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని తిప్పి చూపించే రోజులు ఉన్నాయి చూపించిన ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన ఉన్నాయి తర్వాత కానీ అదే బిల్డ్ చేశారు ఐటీ కూడా బిల్డ్ చేశారు అది ఈ రోజు మనకు ఒక అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్ గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ అవసరాలు ఏమేం కావాలి విల్ గైడ్ యూ కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ రావాలి ఇవన్నీ కూడా సిస్టర్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఆలోచించాం ఇంకా కూడా వింగ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు దాన్ని లాజికల్ గా తీసుకపోవడంలో ఇంకా మనం ఇది చేసాం లాస్ట్ టైం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం ఒక రెండే ఆపరేషన్ వచ్చాయి మిగిలిన రాకుండా వదిలేశారు ఆ రోజు ఏదైతే వేస్ట్ నుంచి సంపద విలేజ్ లో కాంపోస్ట్ తయారు చేయడానికి పెట్టాం రీసైక్లింగ్ పెట్టాం అవన్నీ కూడా చేశారు అవన్నీ చేసి ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా తయారు చేయడం మూడోది అక్కడి నుంచి లాజిస్టిక్స్ కమ్యూనిటీ లాజిస్టిక్స్ విలేజ్ నుంచి మార్కెట్ ప్లేస్ కి ఎయిర్పోర్ట్ కి రైల్వే స్టేషన్ కి ఇంపార్టెంట్ సిటీస్ కి మన హెడ్ క్వార్టర్స్ బయటగా రోడ్లు వేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఎయిర్పోర్ట్ డెవలప్ చేసుకోవడం పోర్టు డెవలప్ చేయడం రైల్వే స్టేషన్లో ఇంకా ఎంత అభివృద్ధి చేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చేసి టూరిజానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తాను ఫైనల్ గా మీ అందరికీ జాబ్ క్రియేషన్ ఈజ్ అవర్ ప్రియారిటీ ఎంత పెట్టుబడులు పెట్టారు అనే దానికంటే ఎంతమందికి ఉపాధి క్రియేట్ చేసేవని చాలా ముఖ్యం ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జీరో పావర్టీ ఫోర్ ఈజ్ అవర్ పాలసీ అది అసాధ్యం కాదు ఈ టెక్నాలజికల్ ఏజ్ లో జరగాలి మూడోది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఉండే యువతని ఎట్లా ఉపయోగించుకుంటాం భవిష్యత్తులో ఏజింగ్ ప్రాబ్లం రాకుండా ఇప్పటి నుంచి ఏం చేయాలి అనేది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది లింకింగ్ ఆఫ్ రివర్స్ దేశంలోనే లింకింగ్ ఆఫ్ రివర్స్ కావాలి ఒకవేళ దేశంలో కాకపోయినా మన రాష్ట్రంలో లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం చేసి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్ గా తయారు చేయడానికి ఎవ్రీ ఎకరాకు నీళ్ళు ఇచ్చే విధంగా మనం కానీ చేయగలిగితే ఎకానమీ ఆటో పైలెట్ లు ఆ విషయం మీరు దీనివల్ల ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది ఇది కూడా వస్తే మీరు ఊహించినటువంటి జీవన ప్రమాణాలు పెరిగే పరిస్థితి వస్తుంది ప్రోడక్ట్ పర్ఫెక్షన్ మీరు ఏ పని చేసినా ఎంత పర్ఫెక్ట్ గా చేయగలుగుతున్నాం ఎస్ఓపి టెక్నాలజీ ప్రోడక్ట్ స్ట్రెంగ్త్ ఇది కూడా ఉంది ఇది అది మరి స్కిల్ సెన్సెస్ ఇది కోర్ ప్రోగ్రామ్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది లాస్ట్ వచ్చే కొందికి డిస్ట్రిక్ట్ లెవెల్ జిఎస్టిపి మండల్ లెవెల్ జీఎస్టీపీ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ కూడా ఇస్తాం మీరు మేనేజ్ చేసుకోవడానికి మీరు ఒక ట్రెడిషనల్ కలెక్టర్స్ గా కాకుండా ఇన్నోవేటివ్ గా మీరు పనిచేసే పరిస్థితి రావాలి మీరు చెప్పిన ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ థింక్ గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ అకార్డింగ్లీ ఈ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏం చేయాలో చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఏదైనా ఉంటే మళ్ళీ మనం మాట్లాడుకుందాం విత్ దిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఫర్ ఆల్ కలెక్టర్స్ క్యారీస్ ఇస్ ది హియర్ ఒకప్పుడు చేయాలంటే చేయలేము అవకాశం ఉండే కాదు ఇప్పుడు ఏది కావాలంటే అది చేసే అవకాశం ఉంది అలాంటి లీడర్షిప్ కూడా ఇక్కడ ఉంది మీ ముందు ఉండే లీడర్షిప్ అంతా కూడా మీరు ఏం చేయాలన్నా వద్దనుకుండా ఇంకా ఎంకరేజ్ చేస్తాం కాబట్టి ముందు పోవలసి కోరుకుంటూ అందరికీ నమస్కారం ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అంటాం Thank you sir for your inspirational and motivating words to the district collectors. So with the permission of 2047 sir. And yes, sir. I request, uh, Shri Secretary to government planning and finance to take over the session. thank you sir for a uh, very inspiring uh, uh, motivating speech for starting our works as we embark upon this journey for setting priorities of the new government it is important